వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
సో అరకు అంటే అందరికీ బాగా గుర్తొచ్చేది ఏంటంటే అంటే bamboo chicken. Super. Welcome back to iDream Media. నేను ప్రజెంట్ ఏంటంటే వైజాగ్ వైజాగ్ నుంచి అరకుకి వచ్చాను. సో అరకు అంటే అందరికీ బాగా గుర్తొచ్చేది ఏంటంటే కాఫీ తోటలు, కాఫీ తోటలు, మిరియాల మిరియాల తోటలు సంథింగ్ అన్ని బాగా గుర్తొస్తుంటాయి. వీటితో పాటు అవి చలికాలంలో అని అసలు ఎక్కడ చలికాలం అన్ని సీజన్లు ఉంటాయి ప్రతి చోట, కానీ అరకులోనే ఏంటంటే ఒక చలికాలం ఉన్నట్టు ఏ సీజన్ లో పోయినా చల్లగా ఉంటుంది ఇక్కడ. సో అరకులో ఏంటంటే ఈ కాఫీ తోటలు ఇవే కాకుండా మనకు అరకు అని ఆ పేరు ఆ థాట్ రాగానే మనకు వెంటనే మైండ్ లోకి వచ్చేది ఏంటంటే బ్యాంబూస్ చికెన్. యాక్చువల్గా ఏంటంటే ఎక్కడ ఎన్ని చోట్ల చేసినా కానీ ఇక్కడ చేసినంత టేస్ట్ ఎక్కడ రాదనమాట. సో అసలు ఇక్కడ బ్యాంబూ చికెన్ ఎట్లా చేస్తారు, వీళ్ళు ఏ చికెన్ తో చేస్తారు, I mean ఏంటంటే నాటుకోడితో చేస్తారా, బాయిలర్ కోడి చేస్తారా, సంథింగ్ దేంతో చేస్తారు, వీళ్ళు ఆ రెసిపీ ఏంటి, కలిపి రెసిపీ ఏంటి, అవన్నీ ఒకసారి వాళ్ళ మాటలను వాళ్ళు అడిగి తెలుసుకుందాం. రండి ఒకసారి చూద్దాం ఎట్లా చేస్తున్నారు ఏంటో అని. యా యాక్చువల్ గా సోమేష్ మనతో ఉన్నాడు. సో ఈ బొంగులో చికెన్ ఎలా చేస్తారు ఏంటని తను మనకి ఇప్పుడు చేసి చూపిస్తాడు తను. యా, సోమేష్ ఎట్లా ఉన్నారు?
చెప్పండి. బాగున్నాను.
ఇది ఏంటి అసలు ఈ బొంగులో చికెన్ అన్నది ఎక్కడ తిన్నా గానీ టేస్ట్ రాదు, అరకులో తిన్నంత టేస్ట్ రాదంటారు కదా, ఏమి రెసిపీ వాడతారు మీరు ఇందులో?
నాన్ వెజ్ పేస్ట్ అన్నమాట.
ఆ,
కారం చిల్లీ పౌడర్, నాన్ వెజ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొంచెం ఆయిల్ వేసుకుంటాం అన్నమాట.
ఆ, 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 ఓకే ఓకే
ఆయిల్ అంటే బొంగులు వేసేటప్పుడు అంటే బొంగులు అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ వేస్తాం అనమాట.
ఓకే
తర్వాత కబాబులు, తర్వాత కబాబు ఈ విధంగా ఉంటుంది, గుచ్చాలన్నమాట ఇది.
ఆ, ఓకే ఆ,
తర్వాత మసాలా కలిపిన తర్వాత బ్యాంబలు వేయాలి.
ఓకే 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 ఏంటి ఏ చికెన్ వాడతారు ఏంటి?
వేస్తున్నాను.
మన ఫారం కూడా లేకపోతే ఓకే నాటుకోడి కదా, నాటుకోడి ఉడకదా?
కారం కూడా అండి, కూడా అయితే ఉడకదు అనమాట. ఇది
ఓకే ఓకే
గట్టిగా ఉంటుంది కదా, అంత ఉడకదు. కారం కూడా అయితే అయిపోద్ది. బ్యాంబో ఫ్లేవర్తోనే దీని టేస్ట్ వస్తుంది అన్నమాట. వాటర్ అయితే మసాలా కలిపిస్తే బ్యాంబలు
ఆహా. ఓకే ఏంటి ఒకసారి పనికి వస్తుందా, ఎన్నిసార్లు ఏం చేయొచ్చు అది?
ఒకసారి పనికి వస్తుంది సార్, ఒకసారి
రెండోసారి చేయడానికి రాదు ఇక.
రెండోసారి కాదు, అదే అలా వేడి చేస్తాం అనమాట ఆ విధంగా. తర్వాత మంటలు అనమాట. ఈ విధంగా చూపించింది.
ఓకే ఏది?
ఇది ఇస్త్రాకు అంటారు అనమాట.
ఓకే
ఇస్త్రీ వాడాలి. పేపర్ ప్లేట్ వల్ల ఇస్త్రాకు పోయింది.
ఓకే
దీంట్లో మూత వేయాలన్నమాట అండి.
ఓకే ఎట్లా ఎలా ఇలా మడత
మడతేసి అక్కడ మూత వేయాలన్నమాట.
పెట్టు. ఓకే సేమ్ ఇంతే, ఇంకా లోపలికి పెట్టకూడదు.
ఈ విధంగా వేసి పొయ్యిలో వేసారు. ఇంతే, లోపల పెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ లోపల తీయలేము.
ఓకే ఓకే ఇలా తీసి
సరే, ఇక్కడ పొయ్యిలో వేసేయాలి మనం.
మంట పెట్టుకోవాలని ఇలా దీనిలో ఇలా పెట్టేసి.
ఓకే
దీంట్లో ఇలా పెట్టి మంట వేసుకోవడం అన్న.
ఓకే
చిన్నది మంట పెట్టు.
ఎంతసేపు మంట పెట్టాలి?
ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాలన్న.
ఓకే
అంటే ఈ విధంగా కాలాలన్నమాట. బ్యాంబూ చికెన్ అంటే రెడీ అయిపోద్ది అనమాట.
నాలుగే కదా అన్న.
ఒక ట్వంటీ మినిట్స్ పెట్టాలన్నమాట, బాయిల్ చేయాలి.
ఓకే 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 డైలీ మీ జీవన విధానం ఇదేనా? డైలీ
ఇవి అంటే వ్యవసాయం చేస్తామన్న.
వ్యవసాయం చేస్తారు. ఏమేమి పండిస్తారు వ్యవసాయం?
రాగి, చోలు, ఆ సామాన్లు అనేవి, ఈ రాజ్మా అంటే పండిస్తాం అనమాట వర్షాకాలానికి.
ఓకే okay ఓకే ఓకే
తర్వాత ఈ లాస్ట్ మంత్ అది అయిపోయింది. అంటే సీజన్ అనేసి ఇలా బ్యాంబూ చికెన్ అనమాట.
ఓకే
అంటే నవంబర్ అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో, ఫిబ్రవరి ఈ ఐదు నెలల్లో అలా జనాలు వస్తుంటారు అనమాట ఎక్కువగా.
okay
అంటే ఈ బ్యాంబూ చికెన్ చేసుకుంటారు అనమాట.
ఎంత వస్తుంది ఇది మీకు రోజుకి?
దీని మీద దీని ఒక రెండు మూడు వేలు వస్తుంది అన్న.
ఎంత వస్తుంది రోజు? రెండు వేలు వస్తుంది.
అంటే జనాలు తినేని బట్టి, ఎక్కువ తింటే ఎక్కువ వస్తుంది.
ఓకే.
మరి తిన
ఎలా కష్టపడతారంటే కోడి ఎట్లా ఎలా ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు మాంసం?
మేము అరకు నుంచే తీసుకొస్తామండి చికెన్.
ఓకే. ఎక్కడ ఎక్కడ ఉంటుంది మీరు ఎక్కడ?
ఇక్కడ చిన్న ఊరు ఉంది కదా, మార్కెట్ జరిగింది చుంకాయమట్ట అక్కడ.
ఓకే. ఏమేం చేస్తుంటారు మీరు? ఏమేమి పండిస్తారు ఇంకా?
అంటే కాఫీ తోటలు ఉన్నాయండి, కాఫీ మిరియాల తోటలు.
ఓకే, రెడీ అయిపోయినట్టుంది మన బ్యాంబూ చికెన్.
రెడీ అయిపోయిందండి, అయిపోయిందండి.
క్రేవింగ్స్ వస్తున్నాయి ఫుల్గా. బా ఆహాహా,
ఇది డబ్బకాయ అంటారు అన్న, అది ఇది డబ్బకాయ అంటారు అనమాట.
స్మెల్ బ్యాంబూ స్మెల్ బీభత్సంగా వస్తుంది అసలు. ఓకే.
ఇది లెమన్ లాగా, నిమ్మకాయ కాదు, అంటే లెమన్ లాగా వస్తుంది అనమాట ఫుల్.
నిమ్మకాయ కాదు, నిమ్మకాయలు వేరు, ఓన్లీ దబ్బకాయ. అదే మీ సీక్రెట్ అదే అనమాట. అయితే చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటో. బా సూపర్. ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయలేము మీ టేస్ట్ ఏంటో, మీరు కూడా ఇది ఆస్వాదిస్తే తెలుస్తుంది. యా శ్రీనివాస్ గారు, ఇంత చల్లని క్లైమేట్ లో ఈ వేడి వేడిగా చికెన్ తింటుంటే, that bamboo chicken తింటుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
సార్ బాగుంది సార్, అదొక రకమైన ఫీలింగ్ ఉంది. ఆ, చల్లగా ఇది వేడిగా ఉన్న ఫీలింగ్.
నేను గుర్తొస్తున్నాయి ఫ్లాష్ బ్యాక్ లేనా మీకు?
ఈ ప్లాస్టిక్ అంటే ఏం లేవు, కానీ వేరే ఫీల్ అనమాట ఇది.
ఓకే ఓకే అండి.
ఉమ్, సార్ ఇంట్లో తినేది వేరు, సో ఇక్కడ తినేది వేరు.
ఫ్యామిలీతో వస్తుంటారా?
ఆ, వస్తాను సార్, ఫ్యామిలీతో వస్తాను సరదాగా. మళ్ళీ మరి ఈ ఇయర్ అయిపోయిందంటే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఫ్యామిలీతో వస్తుంటా.
ఓకే ఓకే. ఎందుకు ఇంత టేస్ట్ వచ్చిందంటారు ఇక్కడ బ్యాంబూ చికెన్?
బ్యాంబూ ఇందులో ఆయిల్ గానీ ఏం వేయరు సార్, ఓన్లీ అది ఏమంటారు, బ్యాంబూలో ఉన్న వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ వల్ల ఉడుకుతుంది, దానివల్ల ఈ టేస్ట్ రావచ్చు మ్యాక్సిమం.
ఓకే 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 అండి, thank you, thank you so much.
Thank you sir.
So ఎప్పుడైనా ఎప్పుడైనా అరకు వచ్చినప్పుడు ఎవరెవరు తిన్నారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మీ ఎక్స్పీరియన్స్ బ్యాంబూ చికెన్ మీరు తిన్న ఎక్స్పీరియన్స్ ఏంటి కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. Okay, yeah this is Venky signing off.